సో నా దగ్గరకు ఆ, కరీంనగర్ నుంచి శ్రీ ఆ, శ్రీనివాస్ అనే అబ్బాయి వచ్చాడు. అతను రెండు వేల పదిలో టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఫినాన్షియల్ ఇష్యూస్ వలన చదువుకోలేదు ఒక ఐదేళ్ళు. రెండు వేల పదిహేనులో వాళ్ళ ఊర్లో ఒక టీచర్ అనుకుంటా, ఆయన్ని మళ్ళీ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ బిఏ కట్టించాడు. అతని ప్రోద్బలంతో రెండు వేల పద్దెనిమిదిలో అతను బిఏ డిగ్రీ చేతికొచ్చింది. ఎవరో ఆయనకి అన్నారు, మీరు IT courses నేర్చుకుని ఐటీలోకి వెళ్తే ఆ, మంచి జాబ్స్ వస్తాయని. అతను రెండు వేల ఇరవైలో నా దగ్గరకు వచ్చి, సార్ నేను ఏదైనా కోర్సు నేర్చుకుని ఐటీలోకి వెళ్ళాలనుకుంటున్నాను అన్నాడు. నేను డేటా అనలిటిక్స్ కోర్సు నేర్చుకో అని అన్నాను. అతని ఈ మాటకి ఏమన్నాడంటే, సార్ ఇదే మాట నేను అమీర్పేటలో వెళ్ళి, హైదరాబాద్లో వెళ్ళి చాలా ఇన్స్టిట్యూట్లోకి వెళ్తే అసలు వాళ్ళు ఎస్ అని కూడా చెప్పలేదు, ఫస్ట్ జాబ్ వస్తుందో రాదో సెకండరీ అని నన్ను తింపు పంపేశారు తప్పించి ఎవరు కనీసం కో కోర్సు నేర్చుకున్న మాట కూడా చెప్పలేదు. సార్ మీరే the first person at least yes చెప్పింది కోర్సు నేర్చుకోవడానికంటే. నేను అతనికి ట్వంటీ ట్వంటీలో డేటా అనలిటిక్స్ నేర్పడం జరిగింది. సిక్స్ మంత్స్ టైంలోనే అతను ఒక కంపెనీలో జాయిన్ అవడం జరిగింది. I think ఎనిమిదో పది లక్షల శాలరీ ప్యాకేజ్ కూడా వచ్చింది. ఈరోజు బెంగళూరులో డేటా ఇంజనీర్గా పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై లక్షల శాలరీ ప్యాకేజీలో ఉన్నాడు.